మధురవాడ 7వ వార్డ్ రమ్య ప్యారడైజ్ ఫంక్షన్ హాల్లో భీమిలి వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త మజ్జి చిన్న శ్రీను మరియు 7వ వార్డ్ వైసిపి అధ్యక్షుడు పోతిన శ్రీను ఆధ్వర్యంలో కార్యకర్తలతో ఆత్మీయ సమ్మేళన ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో వార్డు సమస్యలు మరియు కూటమి ప్రభుత్వంలో కార్యకర్తల భద్రతపై చర్చించారు.
అయితే మనకి శ్రీనివాసరావు గారు చేస్తున్నారు. మరి ఏదైనా పెద్ద సమస్య వచ్చేటప్పుడు మరి మీరు కూడా చొరవ తీసుకొని మరి చేయాలి. ఒకసారి మా కాలనీ కూడా విజిట్ చేయండి తప్పనిసరిగానా.
మన కళాకారులు మరి మొన్న అన్నకి సాంస్కృతిక విభాగం కూడా మళ్ళీ ఇవ్వడం జరిగింది. అలాగే అన్నని రెండు మాటలు మాట్లాడుతుందిగా కోరుతున్న మారుతి ప్రసాద్ అన్నని.
గౌరవ జిల్లా పరిషత్ చైర్మన్ గారు చిన్న శ్రీను గారికి మరియు మా వార్డు అధ్యక్షులు శ్రీను గారికి మరియు వైసీపీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత మన కేడర్ అంతా ఇలా కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. గత ప్రభుత్వంలో మనం 2000
నాకున్న చెప్తున్న వరకు మరి బ్యాంబే కాలనీ ఉంది, ఓ పక్క స్వతంత్ర నగర్ ఉంది, Chandrampalem, NGO colony, Kalanagar, Pilakavanipalem, UDA colony, RTC colony, Manava Anjaneyula colony, Mallayyapalem, అలాగే ఇంకో లేఅవుట్ ఏది అయోధ్య, ఇలాగా అందరూ దీనికి సంబంధించి అన్నీ నోట్ చేసుకున్నాను. ఇందులో సుమారుగా అన్ని కాలనీస్ నుంచి కూడా చాలా పెద్ద ఎత్తున రిప్రజెంటేషన్ వచ్చింది. ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఇవ్వాలంటారు. చాలా సంతోషం. ఈరోజేం వైఎస్ఆర్ పార్టీ అధికారం లేదు, ఇప్పుడేం వైఎస్ఆర్ పార్టీలు ఏమి పనులు జరగవు, అధికారం లేదు. ఇవాళ ప్రతిపక్షంలో కూడా ఉన్నామా లేవా అనే పరిస్థితుల్లో ఇవాళ ఒక రకమైన పరిపాలన జరుగుతుంది. అయినప్పుడు కూడా చాలా ధైర్యంగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి చిన్నశ్రీని గారిని ఇక్కడ సమన్వయకర్తగా నియమించారు నియోజకవర్గానికి. మన శ్రీని వాళ్ళ మన వార్డు అధ్యక్షులు మన వచ్చి వార్డు ఇన్ఛార్జ్ వచ్చి ఇవాళ సమావేశం ఏర్పాటు చేశారు అనగానే ఇవాళ అందరూ వైఎస్ఆర్ పార్టీ నుంచి ఇవాళ చాలామంది మాట్లాడుతూ చాలా చెప్తా ఉన్నారు, మేము చాలా అభివృద్ధి చేశాం, మా వార్డులు చాలా అభివృద్ధి జరిగాయి. కొంత నిర్లక్ష్యం జరిగింది, కార్యకర్తను సూచించడంలో నిర్లక్ష్యం జరిగింది, కార్యకర్తని అధికారం ఉన్నప్పుడు గుర్తించడంలో నిర్లక్ష్యం జరిగిందని పెద్దలు చెప్పారు.
తప్పకుండా దీన్ని అన్నింటినీ ఆహ్వానిస్తాం. ఎందుకంటే మన అధికారం కోల్పోయాం. అధికారం కోల్పోయిన తర్వాత మన అందరం కూడా ఒకసారి సమాలోచన చేసుకోవాలి. ఎక్కడ పొరపాటు జరిగిందని చూసుకోవాలి. ఎక్కడ మనం పొరపాటు చేసినా ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసాం, ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు చేసాం ప్రజలకి, అయినప్పుడు కూడా మనకు ప్రజలు అనుకున్నంతగా తీర్పు రాలేదంటే ఎక్కడో లోపం జరిగింది. ఆ లోపాన్ని నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి క్షేత్రస్థాయిలో మనందరం కూడా ఇవాళ వారి ఆలోచనతో పాటు మనందరం కూడా వారికి చెప్తున్నాం. వారు కూడా కొన్ని పొరపాట్లని గ్రహించారు. తప్పకుండా వాటన్నిటిని సర్దిద్దుకొని మనం ముందుకు పోదామని చెప్పి ఒక ఆలోచన చేస్తా ఉన్నాం. ధన్యవాదాలు. గత ప్రభుత్వంలో గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రులు వైఎస్ఆర్ పార్టీ జాతీయ అధ్యక్షులైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వారు ఆనాడు విశాఖపట్నాన్ని ఒక ప్రత్యేక ఆర్థిక నగరంగా తీర్చిదిద్దుతాను, ఇక్కడ వచ్చి ఆనాడు ఒక ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా కూడా తీర్చిదిద్దుతానని చెప్పి ఆనాడు విశాఖపట్నంలో ఒక ఆంధ్ర రాష్ట్రంలోనే కొత్తగా ఏర్పడిన రాష్ట్రంలో విశాఖపట్నానికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. ఇది స్వతంత్రంగా అనేక రకాలైన అభివృద్ధి కార్యక్రమాలతో ముందుకెళ్తున్న నగరం. ఈ నగరాన్ని ఒక పెద్ద నగరంగా, ఈ ప్రాంతాన్ని ఒక రాజధానిగా కూడా చేసుకోవాలన్న ఒక ఆలోచనతో గత ప్రభుత్వం ముందుకు తీసుకుపోతూ ఉంటే, అదే కార్యక్రమంలో భాగంగా ఆనాడు ఈ ప్రాంతంలో అంతర్జాతీయ విమానాశ్రయం రావాలని చెప్పి భోగాపురంలో అంతర్జాతీయ విమానాశ్రయాన్ని ఏర్పాటు చేసుకొని, లేదు ఈ ప్రాంతంలో ఆనాడు అదానీ డేటా సెంటర్ని తీసుకొచ్చి ఈ ప్రాంతంలో సాఫ్ట్వేర్ పరంగా తీసుకుంటే, లేదు ఆ ప్రాంతంలో ఆనాడు వాణిజ్య కేంద్రంగా రాజా తీసుకొచ్చి ఇనార్బిట్ మాల్ తీసుకొచ్చి రాజా కేంద్రంలో ఆనాడు ఇవాళ మేము అందరం చూస్తా పోర్ట్ స్టేడియం పక్కనే చాలా పెద్ద ఎత్తున సుమారు 500 కోట్ల పైబడితో ఇవాళ ఆనాడు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుంది. ఇదే కాకుండా ఈ ప్రాంతం IT హబ్గా ఉండాలని చెప్పి ప్రధానమైన పెద్ద పెద్ద కంపెనీలన్నీ గూగుల్ కానీ టీసీఎస్ కానీ అనేక కంపెనీలతో మాట్లాడి ఓ పక్క వారిని తీసుకొచ్చిన ఈ ప్రాంతం అభివృద్ధి చెందే ప్రాంతం విశాఖపట్నం ప్రత్యేకమైన పర్యాటక కేంద్రంగా తీసుకురావాలని చెప్పి మరి దీనికి శివ ఆనుకొని ఉన్న ఛత్తీస్గఢ్ రాష్ట్రం అవనివ్వండి, లేదు ఒరిస్సా రాష్ట్రం అవనివ్వండి, వెస్ట్ బెంగాల్ అవనివ్వండి, ఇవన్నీ కూడా ఆనుకోనున్న ప్రాంతం. ఈ ప్రాంతం అనేక రకాలైన అభివృద్ధి చేయాలని చెప్పి ఒక మంచి ఉద్దేశంతో ఆనాడు తీసుకొని లేదు ప్రత్యేకంగా విశాఖపట్నం బీచ్ని, రుషికొండ బీచ్ని ప్రత్యేకంగా అనేక రకాలైన సుమారు 7 కోట్ల రూపాయలు నిధులు ఇచ్చి ఆ నిధులతో ఈ ప్రాంతం అంతా కూడా పర్యాటక కేంద్రంగా తీసుకురావాలి. సుమారుగా సెలవుల రోజులు తీసుకుంటే శని ఆదివారాల్లో అయితే సుమారుగా ఒక 75,000 నుంచి 1,00,000 మంది పర్యాటకులు వచ్చే ప్రాంతం ఈ ప్రాంతం. ఈ బీచ్ ఇంటర్నేషనల్ మంచి స్టాండర్డ్స్తో తయారు చేసి గత ప్రభుత్వం చేస్తే, మరి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సుమారుగా 9 నెలల కాలమైంది. ఈ 9 నెలల కాలంలో ఈ ప్రాంతానికి ఎన్నికల్లో అత్యధికమైన మంచి తీర్పునిచ్చి కూటమి ప్రభుత్వానికి ప్రజలు తీర్పునిచ్చిన ప్రాంతంలో ఈ 9 నెలల కాలంలో ఏ కార్యక్రమాలు చేశారు చెప్పండి? ఇవాళ రుషికొండ బీచ్ ఇవాళ పర్యాటక కేంద్రంలో ఉండి పర్యాటకులు వచ్చే ప్రాంతాల్లో, అంతర్జాతీయ పర్యాటకులు వచ్చే ప్రాంతంలో ఈరోజు వచ్చి బ్లూ ఫ్లాగ్ ఏదైతే డెన్మార్క్ సంస్థ వారు ఇచ్చి 33 నార్మ్స్తో స్టాండర్డ్స్ ఇచ్చిన ఈ ప్రాంతం ఇవాళ దాన్ని నిలుపుదల చేసి ఇవాళ ఇది పర్యాటక కేంద్రానికి బీచ్ పనికిరాదు అనే పరిస్థితుల్లో ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం చేస్తూ ఉంది. మరి దీనికి కేవలం అధికారులు బలిపశువులు చేశారా కానీ ఎక్కడా నిధులు ఇచ్చినట్టు కానీ లేదు, మరలా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తాం అని ఎక్కడా చెప్తున్నట్టు కానీ లేవు. కేవలం అధికారుల మీద తప్పు పెట్టి అధికారుల మీద వేటేసి మరి చేతులు దులుపుకునే పరిస్థితి ఈ కూటమి ప్రభుత్వాన్ని. లేదు ఇక అభివృద్ధి విషయంలోకి వస్తే ఇటీవలనే మరి బడ్జెట్ ప్రతిపాదనలు చేశారు. మరి బడ్జెట్ ప్రతిపాదనలో మరి మొదటి నుంచి మా నాయకుడు చెప్తా ఉన్నాడు, అసెంబ్లీలో ఉన్నది రెండే పక్షాలు, ఒకటి అధికార పక్షం, రెండు విపక్షం. మరి అధికార పక్షంలో ఉన్న కూటములన్నీ కూడా ఒకే పక్కన ఉన్నాయి, వారు మీ ప్రభుత్వంలో కూడా కొనసాగుతూ ఉన్నారు. మరి విపక్షం తాలూకా వాణిని వినిపించాలన్నా, లేదు ఈ ప్రభుత్వానికి సూచనలు సలహాలు చేయాలన్నా ఒక అసెంబ్లీ వేదికగా ప్రజలకు ఇవ్వాలని ఒక మంచి ఉద్దేశంతో విపక్ష హోదా ఇవ్వండి అని చెప్పి అడిగితే దానికి అనేక రకాలైన మాటలు చెప్పారు. సరే, అధికారం శాశ్వతం కాదు. అధికారం అనేది ప్రజలు ఇచ్చేది 5 సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఎన్నికలు వస్తూ ఉంటాయి, ప్రజలు మళ్ళీ అధికారాలు మారుస్తూ ఉంటారు. కానీ ఉన్న సమయంలో ఏ ప్రభుత్వాన్ని నాలుగు మంచి పనులు చేసిందని చెప్పుకుంటారు. మరి ధైర్యంగా గత ప్రభుత్వం మేము సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చాం, ఎన్ని ఒడిదుడుకులున్నా, ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా. అలాగే క్యాపిటల్ ఎక్స్పెండిచర్ చేశాం. మేము క్యాపిటల్ ఎక్స్పెండిచర్లో ఏదైతే ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం తీసుకురావాలో, ఎప్పుడైతే ఇన్కమ్ పెంచుతూ ఉంటే, ఆదాయం పెంచుతూ ఉంటేనే ఎప్పటికప్పుడు బ్యాలెన్స్ అవుద్దని చెప్పి క్యాపిటల్ ఎక్స్పెండిచర్ పెంచుకుంటూ ఓ పక్కనే పోర్ట్స్ కానీ సీ పోర్ట్స్ కానీ అవన్నీ కూడా తెచ్చి మరి ముఖ్యంగా ఈ మత్స్యకార ప్రాంతంలో తీసుకుంటే ఆ ప్రాంతంలో ఫ్లోటింగ్ జట్టీలు రావాలన్నా మరి సీపోర్ట్లు అన్నీ కూడా చేయడానికి చేశాం. మరి ప్రభుత్వం ఎక్కడా కూడా దాన్ని ముందుకు తీసుకెళ్ళి ఆలోచన లేదు. బడ్జెట్లో కూడా అలాంటిదేం లేదు. మరి బడ్జెట్లో కూడా ప్రత్యేకంగా విశాఖపట్నం నగరానికి కానీ అభివృద్ధికి కానీ ఎక్కడా కూడా ఎటువంటి సపరేట్గా బడ్జెట్ ఇచ్చే పరిస్థితులు ఎక్కడా రాలేదు. కాబట్టి మరి ప్రభుత్వం కేవలం అంకిల్ గారిడితోని ప్రభుత్వం మన బడ్జెట్ని ప్రవేశపెట్టింది. దానికి సంబంధించి ఏ రకమైన అంకిల్ గారిడి ఇచ్చిందని మా నాయకుడు మరి సుదీర్ఘంగా ఒక గంటన్నర సమయం పాటు ఈ రాష్ట్ర ప్రజలందరికీ వివరించారు. ఈ ప్రభుత్వం తాలూకు ఇచ్చిన బడ్జెట్ పూర్తి స్థాయిలో ఈ బడ్జెట్ అంతా కూడా నిరాధారణ బడ్జెట్, అంకిల్ గారిడి బడ్జెట్ అని చెప్పి వారు చెప్పారు. కాబట్టి ప్రజల్ని మభ్యపెట్టి ఆలోచన చేయకుండా ఎన్నికలు అనేక రకాల హామీలు ఇచ్చి మోసం చేసి మీరు అధికారాన్ని తీసుకున్నారు. కానీ ఇవాళ దానికి తగ్గట్టుగా మీరు ఏ రకమైన కార్యక్రమాలు కానీ, ఒక సంక్షేమ కార్యక్రమాలు కానీ, అభివృద్ధి కార్యక్రమాలు కానీ ముందుకు పోలేదని చెప్పి మీ ద్వారా కోరుకుంటూ, మరి ఇలాంటి చర్యలు మంచివి కావని, మీరు ఏదైతే హామీలు ఇచ్చారో తక్షణ హామీలు అన్నీ అమలుపరచాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, అలాగే ఈ హామీల్లో భాగంగానే మరి మార్చి 12వ తారీఖుని మరో పక్క విద్యార్థులకు ఫీజు రింబర్స్మెంట్ లేక అనేక మంది పిల్లలు వాళ్ళ హాల్ టికెట్లు లేక ఇళ్లల్లో వాళ్ళ తల్లిదండ్రులు అలోరామాన్ అంటూ వాళ్ళ పిల్లల్ని పరీక్షలు కూడా పంపలేని పరిస్థితి ఉంది. వారికి సంబంధించిన ఫీజు బకాయిలు చెల్లించండి, మరి పిల్లలకి మంచి నాణ్యమైన విద్యుత్ ఇవ్వండి అని చెప్పి, విద్యనివ్వండి అని చెప్పి కోరుకుంటా ఉంటే మీరు ఆ కార్యక్రమం కూడా చేయలేదు. దాంతోపాటు మరి నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి అన్నారు, అది కూడా లేదు. వీటన్నిటి మీద రేపు 12వ తారీఖుని తప్పకుండా మరి జిల్లా కేంద్రంలో జిల్లా కలెక్టర్ గారి నేతృత్వంలో వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరం కూడా తప్పకుండా వారికి పెద్ద ఎత్తున వారికి ప్రభుత్వం తాలూకా వైఫల్యాన్ని తెలియజేస్తాం, వారి తరఫున పోరాడతామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తాం. Thank you.